వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం సిండియాలో వెలిసిన మరిడిమాంబ అమ్మవారి జాతర రంగరంగ వైభవంగా జరిగింది. ఉదయం నుంచే భక్తులు క్యూ లైన్లోని వచ్చి అమ్మవారిని మొక్కుబడులు చెల్లించారు. సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉందని ఆలయ కమిటీ తెలియజేసింది. ఈ యొక్క అమ్మవారిని దర్శించుకోవడానికి దూర దూర తీర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని మొక్కుబడి చెల్లిస్తారని, అమ్మవారు ఎంతో మహిమ గలదని తెలియజేశారు.
నుంచి ఊర్లో ఘటాలు తిరిగితే.
విశాఖపట్నం
విశాఖపట్నం సిండా గాంధీగ్రామం విశాఖపట్నం హెచ్ఎస్ఎన్లో షిప్యార్డ్ కాలనీలో పంతొమ్మిది వందల నలభై నాలుగు సంవత్సరంలో ఈ మరిడిమాంబ అమ్మవారు ఇక్కడ మెయిన్ గేట్ దగ్గర వెలిసింది.
షిప్యార్డ్ కాలనీ
అక్కడ నుండి పూర్వీకులు ఇక్కడ తీసుకొచ్చి ఈ అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన చేసి అమ్మవారు గుడి కట్టించేసి అక్కడ నుండి కాలనీ ప్రపోజల్ దగ్గర డొనేషన్ చేస్తూ అమ్మవారి మహోత్సవాన్ని ఎవరి అంటే ఈ అమ్మవారి తొమ్మిది రోజుల పండగ. ఒకరోజు సాటింపు, రెండో రోజు పుట్ట బంగారం, మూడో రోజు నుండి ఘటాల పూర్వ వీధుల్లో తిరుగుతూ తొమ్మిదో రోజు అమ్మవారి పండుగని చేస్తాం.
పుట్ట బంగారం ఘటాలు ఊరేగింపు.
ఈరోజు అన్నదానం ఎంతమంది వస్తారు?
ఈరోజు అన్నదానం రెండు వేల మంది వస్తున్నారు. ఈ అన్నదానం కార్యక్రమానికి మాకు మాజీ కార్పొరేటర్ అయినట్టు గల్లా శ్రీనివాస్ గారు ఆర్థిక సాయంతో ఈ మహా అన్నదానాన్ని కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. వారి కుటుంబ సభ్యులందరికీ మా మరిడిమాంబ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు చేస్తాను చెప్పండి.
ప్రతి సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం కూడా అన్న సంరాధనకి ఎవరో ఒకరు ఆర్థిక సాయం చేస్తూ ఈ అన్న సంరాధన కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు.
పండుగ ఎన్ని సంవత్సరాలు చెప్పండి.
అలాగే పండగ పంతొమ్మిది వందల నలభై నాలుగు మేము వచ్చిన దగ్గర నుండి కూడా నా దగ్గర సంవత్సరాల నుండి మాకంటే ఈ అమ్మవారి గుడి ఇంకో విధంగా ఉండేది. దాన్ని డెవలప్మెంట్ చేసుకొచ్చి మా ఈ అమ్మవారి మీద అభిమానంతో, ఆశలతో వాళ్ళు ఇచ్చిన డొనేషన్తో ఈ అమ్మవారి గుడిని ఇలాగ డెవలప్మెంట్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా అమ్మవారిని నమ్ముకొని ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అందరూ అమ్మవారి దయ వల్ల క్షేమంగా ఉన్నారు. ఆ క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు క్షేమంగా ఉంటే అమ్మవారికి అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తారని మేము అనుకుంటున్నాం.
వాళ్ళని అన్ని డిపార్ట్మెంట్లు మాకు సహకరిస్తున్నారు.
ప్రతి అలాగే
వస్తు రూపం కానీ, డబ్బుల రూపం కానీ, ఏ రూపం కానీ సరే ఆర్థిక సాయం చేస్తే గుడి డెవలప్మెంట్ చేయడానికి మా కమిటీ తరఫున మేము చూసుకుంటున్నాం. మా కమిటీ నెంబర్, ఫోన్ నెంబర్ కూడా అకౌంట్ నెంబర్లు ఇస్తున్నాము.
అరే
ఆ అకౌంట్ నెంబర్లకి దయచేసి భక్తులందరూ కూడాను ఏదో రూపంగా డొనేషన్ ఇస్తే అమ్మవారికి ఇంకా మేము ముందు ముందుకు జాగ్రత్తగా శుభ్రంగా చేద్దామని అనుకుంటున్నాం.
డొనేషన్
రోజు ఈ గుడి పండగ ఇంత బాగా జరుగుతుందంటే యాక్చువల్గా డోనర్స్ వల్లే. ఆ డోనరే లేకపోతే గుడి ఇంత వైభవంగా ఇలా ఇంత డెవలప్మెంట్ అవ్వదు.
డెవలప్మెంట్.
ఎందుకంటే సింధియా కాలనీ మీకు తెలిసిందే, ఎంప్లాయీస్ అప్పుడున్న రోజుల్లోనే చాలా ఎక్కువ మంది ఉండేవారు. ఈరోజు ఎంప్లాయీస్ చాలా తక్కువ అయిపోయారు. ఇక్కడ అమ్మవారికి కూడా విరాళాలు చాలా తక్కువయ్యాయి. సో బయట ఉన్న భక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి షిప్ యార్డ్ ఎంప్లాయీస్ సన్స్ ఎవరైతే బయట సైడ్ ఉన్నారో వాళ్ళు సహాయ సహకారాలతోటి ఈరోజు ఇంత వైభవంగా ప్రతి సంవత్సరం మేము చేయగలుగుతున్నాము. వారికి ఎల్లవేళ అమ్మవారు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ మరిడిమాంబ కమిటీ ట్రెజరర్గా నేను చేస్తున్నాను ఇప్పుడు గత మూడేళ్ళుగా. ఈరోజు జనాలు రెండు వేల మంది భక్తులు వచ్చి అన్న సమారాధనకి మాకు వస్తారని మేము ఆశిస్తున్నాం. అలాగే ఈ గుడికి అభివృద్ధికి మా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ అందరూ, అదే మాతో కలిసి పెరిగిన చాలామంది సింగపూరు, మలేషియా, అమెరికా, చాలామంది ఆస్ట్రేలియాలో ఉన్నారు. వాళ్ళ డొనేషన్ వల్ల మనకి ఈరోజు గుడి పండగ ఇంత బాగా జరుగుతుంది. అలాగే ఈ కాలనీలో ఉన్న ఎంప్లాయీస్ చాలామంది పాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు కూడా ఈరోజు అమ్మవారి దర్శనం కోసం చాలామంది వస్తారని మేము ఆశిస్తున్నాం. ఇంకా కార్యక్రమాలు ఈరోజు పులివేషాలు మరియు తీన్మార్ డప్పులు, ఆర్కెస్ట్రా తదితర కార్యక్రమాలు జరపబడును. ఈరోజు
ఓకే.
జిఎం గుప్తా గారు మరియు security officer, senior security officer Sushil Kumar గారు, హౌసింగ్ ఎస్టేట్ మేనేజర్ గారు సాజిద్ గారు, అలాగే మన ఎస్ఓ సెక్యూరిటీ సూపర్వైజర్ అయిన మిశ్రా గారు చాలా మాకు అన్ని విధాలుగా ఈ గుడికి హెల్ప్ చేశారు. కావున వారికి వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చిన్నప్పటి నుంచి ఆవరణలోని డెవలప్ చేసి పెద్దలందరూ, అలాగే షిప్ యార్డ్
వెళ్ళిపోయారా?
అదే కాదు, పెద్ద ఇంటి దగ్గరకంట వచ్చేమన్నారు.
ఎంప్లాయర్స్, యూనియన్ లీడర్స్, కార్మికులు అందరూ కలిసి మా యొక్క గుడికి సహకారం చేస్తున్నారు అన్ని విధాలుగా.
పట్టుకొని నేను రమ్మన్నాను. వెళ్ళు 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 పట్టుకుని వెళ్ళిపో.
ఈ షిప్ యార్డ్లో కాలనీలోని ఈ అమ్మవారిని గేటు దగ్గర నుండి ఇక్కడ తీసుకొచ్చి పుట్ట బంగారాన్ని పేరు పెట్టి అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తాము.
వెళ్ళు మాయా, పెద్ద ఇంటి దగ్గరికి మాయా. అక్కడ ఉన్నారు.
అప్పటి నుంచి కూడా ప్రతి పండగకి అన్ని విధాలుగా ఎలక్ట్రికల్ అయినివ్వండి, రోడ్లు అయినండి, సిమెంట్ వర్క్ మాకు డోనర్ ఇచ్చి అవుట్ సైడ్ నుండి వచ్చే డోనర్స్ ఇచ్చే సహకారము, మా యొక్క మా కమి